శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట అరవై రెండో అధ్యాయం చెప్పుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః.
ఇందులో లక్క ఇంటి నుండి పాండవులని ఎలా తప్పించాడు అనేటువంటి విషయాన్నంతా కూడా విదురుడు భీష్ముడికి నివేదించడం జరుగుతుంది. ఓ పక్కన పాండవులు మరణించారని చెప్పి భీష్మాదులు గంగ ఒడ్డున వాళ్ళకి తిలోదకాలు, ఈ తర్పణాలు వదులుతూ ఉంటే అందులో విదురుడు కాస్త భీష్ముడిని నివారించాడు. ఆయన, నువ్వు అంత బాధపడమాకు, నువ్వు తర్పణాలు వదవలసిన అవసరం లేదు, నువ్వు వదలక్కర్లేదు అని మెల్లగా పక్కకి పిలిచి చెప్పడం జరిగింది. దాంతో భీష్ముడు పరమానందం చెంది, ఏమిటైనా పాండవులు ఎలా రక్షించబడ్డారు అనేటువంటి వివరాన్ని అడిగాడు. అప్పుడు విదురుడు తాను చేసినటువంటి కార్యాన్నంతా కూడా ఇప్పుడు వివరిస్తున్నాడు. ముందుగా ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తూ, ఏవముక్తస్తు కౌరవ్య కౌరవాణామశృణ్వతాం ఆచచక్షే స ధర్మాత్మా భీష్మాయాద్భుత కర్మణే. ఓ పక్కన గంగ ఒడ్డున భీష్మాదులందరూ కూడా తర్పణాలు ఇస్తూ ఉంటే భీష్ముడు విపరీతంగా బాధపడ్డాడు. మహాబలవంతులైనటువంటి ఈ పంచపాండవులు ఎలా మరణించారు, వీరవనిత అయినటువంటి ఆ కుంతీదేవి ఎలా మరణించింది, ఎందుకంటే వాళ్ళు మానవ మాత్రులే కాదు దివ్యాంశ సంభూతులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎలా మరణించారని చెప్పి బాధపడుతూ ఉంటే చివరికి విదురుడు వారించి నేను వాళ్ళని రక్షించాను ఆయన అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ ఈ విధంగా చెప్పినటువంటి కౌరవ్య కౌరవాణామ శృణ్వతాం, కౌరవుల వెనకండా ఓ పక్కకి తీసుకొచ్చి భీష్ముడు అడగంగానే విదురుడు మొత్తం అంతా భీష్మాచార్యుడికి నివేదిస్తున్నాడు. ఆచచక్షే స ధర్మాత్మ, అక్కడ ధర్మాత్ముడైనటువంటి విదురుడు సహా ధర్మాత్మ విదురః ఆచచక్షే, ఎవరితో పలుకుతున్నాడు? భీష్మాయ అద్భుత కర్మణే, భీష్మాయ ఆచిచక్ష, భీష్ముడి కొరకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే అద్భుత కర్మ, ఆయన చేసినటువంటి ఒక అద్భుత కర్మ అంటే పాండవులని ఆ ఆపద నుంచి గట్టెక్కించినటువంటి ఒక అద్భుత సన్నివేశాన్ని వివరిస్తున్నాడు. అదంతా కూడా చారుల చేత గూఢాచారుల ద్వారా అన్ని పథకం ప్రకారం తెలుసుకుంటూ ఆచరించినటువంటి కర్మ. అందులో విదుర ఉవాచ, విదురుడు అంటున్నాడు, ధృతరాష్ట్రస్య శకుని ప్రాజ్ఞో దుర్యోధనస్య చ వినాశే పాండుపుత్రాణాం కృతో మతి వినిశ్చయః. ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రస్య శకునే ప్రాజ్ఞో దుర్యోధనస్య చ. ఓ పక్కన ధృతరాష్ట్రుడు, శకుని, రాజైనటువంటి దుర్యోధనుడు, వీళ్ళందరూ కూడా పాండుపుత్రాణాం వినాశే, పాండుపుత్రులు ఐదుగురిని కూడా సంహరించాలనేటువంటి కృతో మతి వినిశ్చయ, ఎట్లాగైనా సరే పాండవులను సంహరించాలనేటువంటి నిశ్చయానికి వచ్చారు. వాళ్ళ బుద్ధిలో ఆలోచన కలిగింది, పాడు బుద్ధి. అలాంటి కృత నిశ్చయలైనటువంటి ఆ దుష్ట చతుష్టయం తత్రాహమపి విజ్ఞా తత్రాపమహిచ్చ జ్ఞాత్వా తస్య పాపస్య నిశ్చయం తం జిగాంసురహం చాపి తేషామనుమతే స్థితః. తత్రాహమపి చ జ్ఞాత్వా, జ్ఞాత్వా అంటే తెలుసుకొని, నేను కూడా వాళ్ళ యొక్క అంతరంగాన్ని తెలుసుకొని, ఎలా తెలుసుకున్నాడు అనేవి రకరకాలు. ఎందుకంటే విదురుడు లాంటి వాళ్ళు మహానుభావులు, వాళ్ళ యొక్క ఆకార ఇంగిత జ్ఞానాలు వాళ్ళ చేష్టలను చూడంగానే పసిగట్టేస్తారు. వాళ్ళ కళ్ళు కనుబొమలు ఆకారై ఇంగితై గత్యా చేష్ట్యా భాషణైన చ నేత్రవక్త్ర వికారైశ్చ లక్ష్యతే అంతర్గతం మనః. కాబట్టి చూడంగానే చెప్పేస్తారు అట్లాంటి వాళ్ళు. కాబట్టి తత్రాహమపి చ జ్ఞాత్వా తస్య పాపస్య నిశ్చయం, ఆ పాపాత్ముల యొక్క నిశ్చయాన్ని తెలుసుకొని తం జిఘాంసురహం చాపి తేషాం అనుమతే స్థితః, ఆ సంహరించేటువంటి వాళ్ళని జాగ్రత్తగా పసిగడుతూ ప్రతి నిమిషము వాళ్ళ వాళ్ళని అనుసరిస్తూ ఎప్పుడు ఏ క్షణంలో వాళ్ళు ఏ నిర్ణయం చేస్తున్నారనేటువంటి పసిగట్టి దానికి తగ్గట్టుగా విధి విధానాలన్నీ కూడా పాండవులకి చేసి రక్షించారు ఆయన. ఏమిటయ్యా అంటే తతో జతుగృహం గత్వా దహనేస్మిన్ నియోజ నియోజితే. కాబట్టి వాళ్ళు అడుగడుగునా కనిపెట్టుకుని ఉన్నాను కాబట్టి వాళ్ళు జతుగృహం గత్వా దహనే, పాండవుల్ని లక్క ఇంట్లో దగ్ధం చేద్దామని పన్నినటువంటి ఆ పన్నాగాన్నంతా కూడా యోజితే అంటే ఆలోచించగా, ఆ విధమైనటువంటి పథకం పన్నగా, ఎవరిని? పృథాయాశ్చ సపుత్రాయ ధార్తరాష్ట్రస్య శాసన. పృథాయాశ్చ సపుత్ర, కుంతీదేవిని కూడా కుమారులతో పాటుగా కుంతీదేవిని కూడా దగ్ధం చేయాలనేటువంటి ఆ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ఆలోచన, దాన్ని తెలుసుకున్నానయ్యా. అది కూడా ఆజ్ఞాపించింది ఎవరంటే ధార్తరాష్ట్రస్య శాసనాత్, ధృతరాష్ట్రుడి కుమారుడు ధార్తరాష్ట్రుడు అంటే దుర్యోధనుడి యొక్క శాసనంతో అక్కడ అమలు జరిగింది, పురోచనుడు అమలు చేసేసాడు.
అందులో ఇచ్చినటువంటి వాడు ఈ దుర్యోధనుని వద్దు నాయనా అని నిషేధించకుండా ఇంకా ప్రేరేపించినటువంటి వాడు ధృతరాష్ట్రుడు. ఆ ధృతరాష్ట్రుడి యొక్క ఆజ్ఞతో, దుర్యోధనుని యొక్క ప్రేరేపణతో పురోచనుడు అక్కడ అక్కడ ఈ లక్క ఇంటిని నిర్మించడం జరిగింది. ఈ విషయాలన్నీ తెలుసుకుని నేనేం చేశానయ్యా అంటే, వాళ్ళ పథకం వాళ్ళది కాబట్టి ఆ పథకం నుంచి, ఆ ఆపద నుంచి మనం ఎలా బయటపడాలనేది చూసుకోవాలి. అంతేగాని నువ్వు ఇలా చేసావు అని చెప్పి అక్కడికక్కడే పోట్లాడు, నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నిస్తావా అని కనుక గొడవ పెట్టుకున్నాడంటే భీముడిలాగా అక్కడ ధర్మరాజు చెప్పినటువంటిది ఇబ్బంది అవుతుంది. ఏమిటి అంటే మనకి బలం లేదు, ధనం లేదు, బలగం లేదు, ఎవరు సపోర్ట్ చేయరు. ఇట్లాంటి సందర్భాల్లో మనం పోతే పోండి, మీ ఇష్టం వచ్చిన చోటకు పోండి అడవుల్లోకి అని చెప్పి చెప్పినా చెప్పేయచ్చు. రకరకాలు ఎంతో ఉంటాయి. కాబట్టి అలాంటి పని చేయకుండా విదురుడు ఏం చేశాడంటే, తత కనకమాహూయ, కనకుడు, ఆ సొరంగంతో పోయేటువంటి ఆ కనకుడు, ఇతడు మంత్రి ఒక రకంగా విదురుడి. కనకమాహూయ సురంగం వై బిలం తదా సుగూఢం కారయిత్వా తే కుంత్యా పాండుసుతాస్తదా. ఒక ఆ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నటువంటి లాక్షాగృహంలో సురంగం వై బిలం తదా, పొడుగ్గా అక్కడి నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి అనువైనటువంటి సొరంగ మార్గాన్ని, ఒక బిలాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తవ్వినటువంటి వాడు ఎవరు అంటే కనకుడు. భీముడు కూడా సహాయం చేస్తాడు ఆ కనకుడికి చక్కగా. సుగూఢం కారయత్వ, గూఢం చాలా రహస్యంగా, గూఢం అంటే రహస్యంగా, పథకం ప్రకారం జాగ్రత్త ఎవరికి తెలియకుండా కారయిత్వా తే కుంత్యా పాండుసుతాస్తదా, కుంతీదేవి పాండుపుత్రులైనటువంటి వాళ్ళందరూ కూడా తప్పించుకోవడానికి మార్గం సుగమమైంది ఆ సొరంగం ద్వారా. దాంట్లోంచి వాళ్ళు ఆ సొరంగం నుంచి నిష్క్రామిత మయా పూర్వం మాస్మ శోక మనఃకృత. ఓ భీష్మ, కాబట్టి కుంతి అలాగే పాండుసుతులైనటువంటి పంచపాండవుల ఐదుగురు కూడా నిష్క్రామిత మయ, వాళ్ళని ఈ సొరంగం నుంచి నా చేత బయటికి రప్పించబడ్డారు. నిష్క్రామిత అంటే నిష్క్రమించడం, మెల్లగా ఆ సొరంగం నుంచి వాళ్ళు బయటపడ్డారయ్యా, పూర్వమే బయటపడ్డారు. కాబట్టి మాస్మ శోకే మన కృత, వాళ్ళ గురించి మనసులో ఎటువంటి శోకాన్ని పెట్టుకోమాకయ్యా భీష్మాచార్య. మాస్మ శోకే మన కృత. ఆ తర్వాత వాళ్ళు సొరంగం నుంచి అడవుల్లోకి చేరుకున్నారు. అడవుల్లో కూడా విదురుడు ఏం చేశాడో చెప్తున్నాడు. తతస్తు నావమారోప్య సహపుత్రాం పృథామహం దత్వా భయం సపుత్రాయై కుంత్యై గృహమదాహయం. తతస్తు నావమారోప్య, అక్కడ నావను ఎక్కించి అక్కడి నుంచి గంగానదిని ఒడ్డు దాటించి పుత్రులతో పాటుగా పృథామహం, పృథాం పృథాం అంటే కుంతీదేవిని పుత్రులతో పాటుగా గంగ దాటించి నేను దత్వా భయం సపుత్రాయై, ఆవిడికి ఆవిడ యొక్క పుత్రులైనటువంటి పంచపాండవులకి అభయం ఇచ్చి మీకు నిర్భయంగా వెళ్ళొచ్చు నాయన అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళవలసినటువంటి ప్రదేశాలు కూడా నేను చూపించానయ్యా, కాబట్టి నువ్వు వాళ్ళ గురించి ఏమి కంగారు పడమాకు అని చెప్పి విదురుడు భీష్ముడికి చెప్తున్నాడు. బెంగపడమాకు, నువ్వు శోకించమాకు పాండవుల గురించి నువ్వేం. తస్మాత్తే మాస్మభూత్ దుఃఖం ముక్తా పాపాత్తు పాండవా. తస్మాత్ అందువలన ఓ భీష్మ, తే మాస్మభూత్ దుఃఖం, ఇక నువ్వు దుఃఖపడమాకయ్యా. ముక్తాహ పాపాత్తు పాండవ, ఈ పాపాత్మల నుండి పాండవులు ముక్తాహ విముక్తి పొందారు, వీళ్ళ చేతుల నుండి బయటపడ్డారు. పాపాత్తు పాండవా. అలాగే పాండవులు ఈ విధంగా మరణించబడ్డారనేటువంటి పాపం నుండిగే పాపం నుండి కూడా మనం బయటపడ్డాం, కాబట్టి నువ్వు దుఃఖపడమాకయ్యా భీష్మాచార్య. నిర్గతాః పాండవా రాజన్ మాత్రా సహ పరంతప అగ్నిహో అగ్నిహాదాన్ మహాఘోరాన్ మయా తస్మాదుపాయతః. కాబట్టి ఉపాయతః తస్మాత్ ఉపాయంతో, ఇట్లాంటి ఉపాయం ద్వారా నా చేత పాండవులు అగ్నిహాదాన్ మహాఘోరాన్, మహాఘోరమైనటువంటి ఆ అగ్నిగృహము నుండి నిర్గత బయటికి రప్పించబడ్డారు. అగ్నిగృహము నుండి పాండవులు రాజన్ మాత్రా సహా తల్లితో పాటుగా పాండవుల ఐదుగురు నా చేత ఈ విధంగా రక్షించబడ్డారు భీష్మాచార్య అంటూ విదురుడు అంతా విన్నవించుకున్నారు. మళ్ళీ చెప్తున్నాడు, బాధపడమాకని మాట మాటకి. మాస్మ శోకమిదం కార్షీర్ జీవంత్యేవ చ పాండవాః. పాండవాః జీవంతి ఏవ, పాండవులు జీవించే ఉన్నారు. కాబట్టి మాస్మ శోకం ఇమం కార్షీ, శోకాన్ని చేయమాకు, శోకాన్ని కలిగించుకోమాకు, బాధపడమాకయ్యా. ప్రచ్ఛన్నా విచరిష్యంతి యావత్కాలస్య పర్యయః. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాడు, పాండవులు ఇప్పుడు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు కూడా చెప్తున్నాడు విదురుడు. ప్రచ్ఛన్నాహ అనే పదానికి అర్థం ఏంటంటే మారు వేషాలతో అన్నట్టు, గుర్తుపట్టనటువంటి మారు వేషాలతో. ప్రచ్ఛన్నం అంటే అది రూపాన్ని మార్చుకుని. ప్రచ్ఛన్నాహ విచరిష్యంతి చరిష్యంతి, మారు వేషాలు ధరించి ఎవరు గుర్తుపట్టకుండా వాళ్ళు క్షత్రియులుగా కాకుండా ఇంకో రూపాన్ని ధరించి విచరిష్యంతి తిరుగుతూ ఉంటారు. ఎప్పటి వరకు? యావత్కాలస్య పర్యయః, వాళ్ళకి కాలం కలిసి వచ్చేంత వరకు అలా తిరుగుతారు. వాళ్ళకి ఈ కౌరవుల వలన విపత్తు ఇంకా కలగదు అని నిశ్చయించుకునేంత వరకు కలుగు. అంటే ధృతరాష్ట్రుడి యొక్క బుద్ధి కాస్త ఉపాయం మార్చుకుని వాళ్ళ యొక్క బుద్ధి కాస్త మరల్చుకునే దాకా వాళ్ళు ఈ విధంగా యావత్ కాలస్య పర్యయ అంటే కాలం అనుకూలించేంత వరకు వాళ్ళు అలా తిరిగితేనే మంచిది, శ్రేయస్కరం. వాళ్ళకి బంధువులు బలగము కాస్త వెనకాల రాజ్యాలు ఏదైనా వస్తే అప్పుడు మళ్ళీ సమయం అనుకూలిస్తుంది.
అది ఎలా కలుగుతుంది అంటే ద్రౌపదిని వివాహం చేసుకోగానే కలిగింది. ఎందుకనంటే ద్రౌపదిది పాంచాల దేశం, ద్రుపదుడి రాజ్యం కాబట్టి ద్రుపదుడి రాజ్యం వీళ్ళ వశమైపోతుంది. అప్పుడు రాజ్యం వచ్చింది. సో పాంచాల రాజు అయినటువంటి ద్రుపదుడు వాళ్ళకి సపోర్ట్ ఉన్నాడు, దుష్టజమ్నుడు ఉన్నాడు, వీరుడైనటువంటి దుష్టజమ్నుడు ఉన్నాడు. వాళ్ళ తరపు వాళ్ళందరికీ పాండవులకి సపోర్ట్ వచ్చేసారు. అప్పుడు మెల్లగా అప్పుడు జాగ్రత్తగా పిలుచుకొచ్చారు కౌరవులు. ఓ వీళ్ళకి వీళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి కాబట్టి అది ఉండాలి. ఇంకోళ్ళని బలవంతుడైనటువంటి వాళ్ళైనా సరే ఇంకోటి మీద యుద్ధం చేయాలంటే ముందు కాస్త వెనకాల అండబలం అర్ధబలం ఉండాల్సింది. తస్మిన్ యుధిష్ తస్మిన్ యుధిష్ఠిర కాలే ద్రక్ష్యంతి భువి మానవ. ఎప్పుడైతే వాళ్ళకి కాలం కలిసి వస్తుందో ఆ కలిసి వచ్చిన తర్వాత తస్మిన్ ఆ సమయంలో యుధిష్ఠిరం కాలే ద్రక్ష్యంతి భువి మానవ, మానవులందరూ కూడా ఈ భూమి మీద యుధిష్ఠిరుణ్ణి చక్కగా మహారాజుగా ద్రక్ష్యంతి చూడబోతున్నారు. కాలే సకాలంలో చూడబోతున్నారు. తగిన కాలం రావాలి, ఆ సమయం వచ్చేంత వరకు వేచి ఉండాల్సిందే మనం. కాలం అనుకూలించిన తర్వాత తప్పకుండా ఈ యుధిష్ఠిరుణ్ణి మహారాజుగా భూమి మీద ప్రజలందరూ చూస్తారయ్యా అని భీష్ముడికి విదురుడు చక్కగా నచ్చ చెప్తున్నాడు. విమలం కృష్ణపక్షాంతే జగచ్చంద్రమిబోధితం న తస్య నాశం పశ్యామి యస్య భ్రాతా ధనంజయః. ధనంజయుడికి ధనంజయుడు ఎవరికి సోదరుడిగా ఉన్నారో అట్లాంటి వాడికి నాశనం అనేటువంటిది ఉండదు. అర్జునుడు అర్జునుడికి సోదరుడు ఇతడు అనేటువంటి వాడికి ఇక నాశనం ఉండదు. అది అర్జునుడి యొక్క పరాక్రమం. యస్య భ్రాత ధనంజయ, అర్జునుడు ఎవరికి సోదరుడో న తస్య నాశం పశ్యామి, అతనికి నాశనం అనేటువంటిది ఉండదు. అంటే ధర్మరాజుకి అర్జునుడు సోదరుడు కాబట్టి అతనికి ఇంక నాశనం అనేది ఉండదు. విమలం కృష్ణపక్షాంతే, కృష్ణపక్షము యొక్క అంతంలో జగచ్చంద్రమివోదితం. అమావాస్య అయిపోయిన తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత మెల్లగా చంద్రుడు ఎలా రేజ్ అవుతాడో మెల్లమెల్లగా వృద్ధి చెందుతూ ఉంటాడో, కృష్ణపక్షం అయిపోయిన తర్వాత విమలంగా నిర్మలంగా పవిత్రంగా ఎలా అయితే వృద్ధి చెందుతూ ఉంటాడో అట్లా ఈయన కూడా యుధిష్ఠిరుడు కూడా మెల్లగా తగిన సమయం వచ్చిన తర్వాత మెల్లగా వృద్ధి చెందుతాడయ్యా. భీమసేనశ్చ దుర్ధర్షౌ మాద్రీపుత్రౌ చ తౌ యమౌ. ఇక్కడ ఒక్క ధనంజయుడే కాదు, యస్య భ్రాత ధనంజయ భీమసేనశ్చ దుర్ధర్షౌ మాద్రీపుత్రౌశ్చ తౌ యమౌ. అర్జునుని ఒక్కడనే చెప్పలా, అర్జునుడు లాంటి వీరుడు, భీమసేనుడు లాంటి సోదరుడు వీరుడు, అలాగే యమౌ నకుల సహదేవులు ఎవరికైతే సోదరులుగా ఉన్నారో అట్లాంటి సోదరుడైనటువంటి పెద్దవాడైనటువంటి యుధిష్ఠిరుడు నతస్య నాశం పశ్యామి, అతనికి నాశనం అనేది న పశ్యామి. మనం ఆలోచించక్కర్లే. ఇంకా ఓ పక్కన భీమార్జునుడు సోదరుడుగా ఉన్నప్పుడు ఇంకా ఆయనకి నాశనం ఎక్కడ కలుగుతుంది?
అని చెప్పి విదురుడు భీముడికి గట్టిగా నచ్చజెప్పి కాస్త విశ్వాసాన్ని కలిగించి ధైర్యం కలిగించి అమ్మయ్యా అనుకున్నాడు భీష్ముడు. నిన్నటి పాఠంలో చెప్పుకున్న భీష్ముడు ఎంత శోకాన్ని రోదనకి గురయ్యాడు. నేను పాపాత్ముని కదా, ఇటువంటి పాపం చేశాను, రక్షించలేకపోయానని చెప్పి చాలా బాధపడ్డాడు. ఈ బాధ అంతా ముందు లేదు, ఇప్పుడు వచ్చింది. తతః సంహృష్ట సర్వాంగో భీష్మో విదురమబ్రవీత్. తతః సంహృష్ట, హృష్ట అంటే సంతోషం, సంతోషం. తతః సంహృష్ట సర్వాంగ భీష్మ, పరమానంద పడిపోయి భీష్మాచార్యుడు విదురమబ్రవీత్, విదురుడితో అంటున్నాడు ఏమని? దిష్ట్యా దిష్ట్యేతి సంహృష్ట పూజవయానో మహామతి. నీ యొక్క గొప్ప బుద్ధితో, పూజనీయమైనటువంటి నీ యొక్క బుద్ధితో అదృష్టం కొద్దీ నేను వాళ్ళని మళ్ళీ చూడగలుగుతున్నాను అనమాట, చాలా సంతోషం నాయన అని సంహృష్ట పరమానంద పడిపోయాడు భీష్మాచార్యుడు అని విదురుని యొక్క బుద్ధిని ప్రశంసించాడు ఇక్కడ భీష్మాచార్యుడు. తర్వాత మళ్ళీ భీష్ముడు అంటున్నాడు, భీష్మ ఉవాచ యుక్తం చైవానురూపం చ కృతం తాత శుభం త్వయా. త్వయా అంటే నీ చేత, ఓ విదుర, మహానుభావుడైనటువంటి నీ చేత శుభం కృతం, అది కూడా యుక్తం చైవ అనురూపం కృతం. యుక్తము అంటే తగినటువంటిది, it is proper, అనురూపమైనటువంటిది, తగిన సమయంలో ఆపదల్లో పాండవుల్ని ఎలా రక్షించాలో అటువంటి క్రియ నీ చేత చేయబడింది. మనమందరం పాప భయం నుండి తప్పించుకున్నారు. వయం విమోక్షిత దుఃఖాత్ పాండుపక్షో ననాసిత. పాండుపక్షం నాశనమైపోయా నాశనమైపోయారు అంటే, పాండవులు నశించారు అంటే ఏం చేస్తున్నారు ఈ భీష్మాదులు? అట్లాంటి పాండవులకి నాశనం కలిగిందా? ఎట్లాంటి జన్మ వాళ్ళది ఒక్కొక్కరిది. అలాంటి వాళ్ళు నాశనం కలిగిందంటే వ్యాసుడు ఊరుకుంటాడు. కాబట్టి ఆ పాప భయం నుండి వయం విమోక్షిత, మనం విమోచించబడ్డాము, మనం బయటపడ్డామయ్యా. ఈ దుఃఖం నుండి, ఈ శోకం నుండి మనం భయప బయటపడ్డామయ్యా. దేనివల్ల అంటే కేవలం నీ బుద్ధి వలన అని చెప్పి విదురుణ్ణి ప్రశంసించాడు. శ్రీ వైశంపాయన ఉవాచ. తర్వాత వైశంపాయనుడు వారు చెప్తున్నారు, ఏవముక్త్వా వివేశాథ పురం జనశతాకులం కురుభిః సహితో రాజన్ నాగరైశ్చ పితామహ. పితామహుడైనటువంటి భీష్ముడు, అలాగే ఆ పురంలో ఇక్కడ దాకా గంగానది దాకా వచ్చినటువంటి జన శతాకులం, వందలాది మంది ప్రజలు, పౌరులు, నాగరికులు, కురుభిహి సహిత కౌరవులతో పాటుగా మొత్తం వంద మంది సోదరులతో పాటుగా దుర్యోధనాదులు, దుశ్శాసనాదులు మొదలైనటువంటి వాళ్ళందరూ, రాజన్ నాగరైశ్చ నగర ప్రజలందరూ కూడా ఏవముక్త్వా వివేశాధపురం, వివేశ అధపురం, అక్కడ ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి వాళ్ళ కార్యక్రమాలని నిర్వహించుకుని ఇక పురం ప్రవేశం చేశారు. హస్తినాపురానికి చేరుకున్నారు. అథాంబికేయ సామాత్య సకర్ణ సహ సౌబల సాత్మజ పార్థనాశస్య స్మరంస్త స్మరంస్తథ్యం జర్ జహర్ష చ, జహర్ష అని ఉండాలి అక్కడ, జర్ష అని. అధ అంబికేయ అంటే అంబికాసుతుడైనటువంటి ధృతరాష్ట్రుడు, ఆంబి అంబికేయ, అథ ప్లస్ అంబికేయ అధాంబికేయ, అంబికాపుత్రుడైనటువంటి ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత సామాత్య, సా ప్లస్ అమాత్య అంటే మంత్రులతో పాటుగా సకర్ణ సహ సౌబల, సహ అంటే కూడి, అతనితో కూడి అంటాం. సా అన్న సహ అన్న ఒకటే. సకర్ణ అంటే కర్ణుడితో కలిసి, సౌబలుడైనటువంటి శకునితో కలిసి, సా ఆత్మజ తన కుమారులైనటువంటి దుర్యోధనాదులతో కలిసి, పార్థనాశస్య స్మరం తథ్యం జహర్ష, పార్థనాశస్య పృథాకుమారులైనటువంటి ఈ కుంతీపుత్రులైనటువంటి ఐదుగురు నశించడం అనేటువంటి దానికి చాలా సంతోషించారు మనసులో. హర్ష, హర్షం అంటే ఆనందం, జహర్ష. వీళ్ళేమన్నా సంతోషిస్తే ఓ పక్కన లోపల లోపల భీష్మాదులేమన్నా భీష్మశ్చ రాజదుందర్శ రాజదుం రాజదుర్ధర్షో విదురశ్చ మహామతి జహృషాతే స్మరంతౌ తౌ జాతు జాతుషాగ్నేర్విమోచనం. భీష్ముడు ఎట్లాంటి భీష్ముడు? రాజన్ దుర్దర్శ, గొప్ప పరాక్రమవంతుడైనటువంటి భీష్ముడు, అలాగే మహామతి అయినటువంటి విదురుడు, విదురశ్చ మహామతి గొప్ప బుద్ధి కలిగినటువంటి విదురుడు, భీష్ముడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా పాండవులు అగ్నిగ్రహం నుండి విమోచనం రక్షించబడ్డారనేటువంటిది స్మరించుకుంటూ సంతోషించుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. జహృషాతే స్మరంతౌ తౌ, వాళ్ళిద్దరూ మనసులో ఆనందపడుతూ వాళ్ళు వాళ్ళ నివాసానికి వెళ్ళారు. వాళ్ళు ఏమన్నా హాయిగా ఆనందపడుతున్నారు పాండవులు చనిపోయారని, వీళ్ళు ఏమన్నా పాండవులు రక్షించబడ్డారని సంతోషపడుతూ వీళ్ళు వెళ్ళారు. సత్యశీల గుణాచారై రాగైర్జానపదోద్భవై ద్రోణాదయశ్చ ధర్మైస్తు తేషాం తాన్ మోచితాన్ విదుహు. మోచితాన్ విదుహు, మెల్లగా ద్రోణాదులు మొదలైనటువంటి వాళ్ళు కూడా కొంతమంది వలన పాండవులు బహుశా రక్షించబడే ఉంటారు అనేటువంటిది కొంచెం మెల్లమెల్లగా నమ్మకం కలిగింది. ఎందుకంటే పాండవులు మరణించే వాళ్ళు కాదు కదా, వాళ్లే కాదు, నగరంలో కొంతమంది పెద్దవాళ్ళు కూడా బుద్ధిమంతులైనటువంటి పండితులు శౌర్య లావణ్య మాహాత్మ్యై రూపై ప్రాణబలైరపి, పాండవులకు ఉన్నటువంటి ఆ శౌర్య పరాక్రమాలతోనూ మాహాత్మ్యంతోనూ వాళ్ళ యొక్క రూపం దివ్యమైనటువంటి రూపాలతోనూ వాళ్ళ బలాలతోనూ మొదలైనటువంటి వాటితో చూస్తే పాండవులు ఖచ్చితంగా ఎక్కడో చోట బతికి బతికే ఉంటారు.
వాళ్ళందరూ కూడా ఎలా ఉంటారంటే స్వస్థాహ. స్వస్థ అంటే ఆరోగ్యము అన్నట్టు, స్వాస్థము స్వస్థ. స్వస్థాన్ పార్థాన్, పార్థాన్ అన్నారు అంటే పృథకుమారులు పార్థులు. స్వస్థాన్ పార్థానమన్యంత పౌరజానపదస్పదాస్తదా. కొంతమంది పౌరజానపదలందరూ కూడా, అలాగే ద్రోణుడు మొదలైనటువంటి కొంతమంది పాండవులు ఎక్కడో చోట బతికే ఉంటారు, వాళ్ళు మరణించేవాళ్ళు కాదు. వాళ్ళకు ఉన్నటువంటి మహాత్మ, ఆ శౌర్య పరాక్రమాలు అద్భుతమైనటువంటి వాళ్ళని ఎవరు సంహరిస్తారా? కేవలం అగ్నితో అలా దగ్ధమైపోతారా? అదే నిన్న భీష్ముడికి వచ్చినటువంటి, భీష్ముడు ఎలా అయితే అనుకున్నాడో అలాగే పెద్దవాళ్ళందరూ కూడా, పండితులందరూ కూడా అదే అనుకున్నారు. ఇలా చనిపోతారా ఒక్క పూటలో? అది జరగకూడదే. మిగతా కొంతమంది మాత్రం ఏమో జీవించారో లేదో అనుకున్నారు మిగతా పౌరులు. అన్యే జనాః ప్రాకృతాశ్చ స్త్రియశ్చ బహుళాస్తదా. కొంతమంది స్త్రీలు, అలాగే కొంతమంది నాగరికులు, పౌరజనులు మొదలైనటువంటి వాళ్ళు శంకమానా వదంతి. శంక అంటే అనుమానం, అనుమానంగా చెప్తున్నారు. ఏమనంటే వదంతి స్మ దగ్ధా జీవంతి వా నవా, వాళ్ళు దగ్ధమైపోయారా, జీవించి ఉన్నారా లేదా అనేటువంటిది వాళ్ళు కొంచెం అనుమానంగా పౌరులు అలా అనుకుంటున్నారు. అట్లా అందరూ అటు ఇటుగా అనుకోవడంతో ధృతరాష్ట్రుడికి కానీ దుర్యోధనుడికి కానీ అసలు విషయం బయటకు రావాలి. అందరూ ఒకటే అనుకుంటే ఖచ్చితంగా బయటకు వస్తుంది. కొంతమంది ఇది అంటున్నారు, కొంతమంది అది అంటున్నారు. కాబట్టి గూఢాచారులైనటువంటి వాళ్ళు కూడా సందేహం. శంకమానా వదంతి, అనుమానంతో కొంతమంది ప్రజలు దగ్ధా జీవంతివా నవా, వాళ్ళు దగ్ధులైపోయారా లేకపోతే జీవించి ఉన్నారా నవా లేదా ప్రాణాలు పోయినాయా అనేది ఎవరికి పూర్తిగా తెలియలేదు. తెలిసింది ఎవరికి అంటే కేవలం ఇద్దరికి, ఒకటి భీష్ముడు, ఇంకోటి విదురుడు. ఇక ఆ తర్వాత పంచపాండవుల ఐదుగురు కూడా అరణ్యాల్లో ఎలా జీవించారు, ఎంత కష్టపడ్డారు, ఎక్కడికి వెళ్ళారు అనేటువంటిది రేపటి రాబోయే నూట అరవై మూడు అధ్యాయంలో మనం చెప్పుకుందాం. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి జతుగృహ పర్వణి ద్విషష్ట్యధిక శతతమో అధ్యాయ సమాప్త. నూట అరవై రెండో అధ్యాయం సమాప్తమైంది. దీంట్లో దీన్ని జతుగృహ పర్వం అంటారు. జతుగృహం అంటే లక్క ఇల్లు, లక్క ఇంటిని దగ్ధం చేసేటువంటి పర్వం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ.